రాష్ట్రానికి కేంద్రం నిధులు ఇస్తుంటే కిషన్ రెడ్డి అడ్డుపడుతున్నారని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అనడం సరికాదని నిజామాబాద్ ఎంపీ అరవింద్ అన్నారు. ప్రధాని మోదీ రాష్ట్రానికి 7 జవహర్ నవోదయ విద్యాలయాలు ఇచ్చారని, తన పార్లమెంటు పరిధిలో జగిత్యాల, నిజామాబాద్లో ఒకటి చొప్పున రెండు వచ్చాయని తెలిపారు. బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి ఏం మాట్లాడతారో అర్థం కాదని ఎద్దేవా చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని తొలగిస్తే ఆయన ఊరుకుంటారా అని ప్రశ్నించిన ఎంపీ, నిజంగా అదే జరిగితే వ్యక్తిగతంగా ఆయన్ను బీజేపీలోకి ఆహ్వానిస్తానని తెలిపారు. రేవంత్ రెడ్డిని తీసుకుంటారా లేదా అనేది తన చేతిలో లేదన్నారు. కాంగ్రెస్ నేతలు రేవంత్ రెడ్డి కూడా తనకు మిత్రులేనన్నారు.
ఈ రాష్ట్రంలో అడ్మినిస్ట్రేటివ్ వాక్యూమ్ ఉన్నది. ఎమ్మెల్సీ ఎన్నికల ఫలితాలు దానికే నిదర్శనం. కేంద్ర ప్రభుత్వం మోడీ ఇస్తున్నాడు, కిషన్ రెడ్డి గారు అడ్డం పడుతున్నారు అని ఇవన్నీ పనికిమాల రాజకీయాలు మాట్లాడుతూ ఉన్నారు కాంగ్రెస్ వాళ్ళు. మోడీ గారు ఈ రాష్ట్రంలో 7 జవహర్ నవోదయ విద్యాలయాలు మనకు కేటాయించారు ఈ మధ్య. వీళ్ళకి పని చేసుడు చేత కాదు. ఎవడన్నా పని చేస్తున్నాడు, ఎంపీ పని చేస్తున్నాడు, ఢిల్లీకి వెళ్ళి గవర్నమెంట్కి వెళ్ళి శాంక్షన్లు చేస్తున్నాడు అంటే దాన్ని ఇంప్లిమెంట్ చేసుకుని కూడా చేత కాదు. మా ఎమ్మెల్యేని మేము కాదని అక్కడ పని చేస్తుంటే గంత పూర్తి చేత కాదా మీకు చెప్పించుకోవడం? ఆ ఇచ్చే ప్రపోజల్ కూడా చక్కలేదు. ఆ వంకర టింకర్లు ఉంది ల్యాండ్, నిజాం షుగర్ ఫ్యాక్టరీ. ఇప్పుడు నిజాం షుగర్ ఫ్యాక్టరీ ఏం చేస్తున్నాడు బ్రదర్? రేవంత్ రెడ్డి బీజేపీలోకి వస్తా అంటే ఆహ్వానిస్తాం.